ఈ రెండు మీటింగ్లు కాదు, చాలా మీటింగ్లు జరిపాము. ఒకటి, ప్రతిసారి మేము చెప్పేది ఏంటంటే అందరూ కలుద్దాం, విడిపోతే ఓడిపోతాం, కలిసి ఉంటే మనం గెలుస్తామనే నినాదంతోనే మేము అప్పుడు చెప్తున్నాం. సార్ కూడా రోజు అదే చెప్తున్నాం. ఒకటి. రెండవది, ప్రభుత్వం తప్పించుకోవడానికి పని చేస్తుంది, మనకు తప్పించుకోవడానికి పని చేస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం ప్రభుత్వం చెప్పేది ఏంటంటే, మీరు ఒక 5-6 సంఘాలు ఉన్నాయి, ఏ సంఘాలతో మమ్మల్ని చర్చలు చేయమంటారు అని చెప్పేసి మన మీద తప్పు దొబ్బేసి వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మనం వాళ్ళకి ఛాయిస్ ఇవ్వకూడదు అంటే మనం అందరం కలవాలి. రెండవది, కేసీఆర్ ఉద్యమకారుడు కాదు. ఎందుకంటే ఆయన హైకోర్టులో 2013లో జరిగిన రైలు రోకాల్లో ఈరోజు హైకోర్టులో నేను తెలంగాణ రైలు రోకాకు నాకు సంబంధం లేదు, నాకు క్వాస్ పిటిషన్ వేశాడు, కొట్టేసామని. కాబట్టి ఆయన ఉద్యమకారుడు కాదు. ఆయన ఒప్పుకుంటున్నాడు, హైకోర్టులో కేసు వేశాడు. అది మీరు మళ్ళొకసారి తెలంగాణ ఉద్యమకారుడు అనే మాట మర్చి, ఎందుకంటే ఆయన ఖుద్దు హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాడు, అంటే క్వాష్ చేసుకున్నాడు. నేను ఉద్యమకారులు కాదు, నేను అసలు దాంట్లో పోలేదు, నాకు సంబంధమే లేదు, ఆ రైలు రోకాకు నాకు సంబంధం లేదు, నాకెందుకు ఆయన కేసు కొట్టేసాను అన్నాడు. మళ్ళీ ఇంకెక్కడ ఉద్యమకారుడు? మరి ఆయన పేరు ఎత్తాల్సిన అవసరం లేదు. నేను వెనక వాళ్ళు ఒప్పుకుంటున్నారు కదా. రెండవది, ఎవరైతే ఇందాక సరే నేను పేరు తీసుకోవట్లేదు, ఎవరైతే ఉద్యమకారుల తరపు నుంచి ప్రభుత్వానికి చర్చ చేయాలనుకున్నా, ఎవరైతే మన పెద్దవాళ్ళు అనుకుంటున్నామో పెద్దవాళ్ళు నాయకత్వం వహించే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా మధ్యలో వచ్చిన వాళ్ళే ఉద్యమానికి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. రీసెంట్గా కాసిం ఒక మాట చెప్పాడు, పేరు చెప్పను కానీ కాసిం చెప్పారు, మేము ఉస్మానియా యూనివర్సిటీలో నిరాహార దీక్ష కూర్చున్నప్పుడు రండి సార్ టెంట్లో కూర్చోండి అంటే నాకు వద్దయ్యా, నాకు సమాఖ్య ఆంధ్ర అవసరం, మీ ఉద్యమంలో కూర్చోండి అని చెప్పాడట. నాకు తెలియదు, అంటే అప్పుడు మనం మేము ఎక్కడో పని చేస్తున్నాం. సో తర్వాత వచ్చిన వాళ్ళు ఉద్యమ నాయకులు అయిపోయారు, మేము అట్లే ఉండిపోయామన్నాడు. ఈ విషయం నేను కాదు చెప్పింది, ఉస్మానియా యూనివర్సిటీ కాసిం అన్న చెప్పే విషయం ఇది, అది మీటింగ్లోనే చెప్పారు. సో కొంత మనకి ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ అవుతుంది. రెండవది, ఇందాక అన్న అన్నాడు కోదండరాము మన తరపు నుంచి నాయకత్వం, అక్కడ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, ఉద్యమకారుల తరపు నుండి మీ వాళ్లకు కొన్ని నామినేటెడ్ పోస్ట్ ఇచ్చాము అని వాళ్ళు అంటున్నారు. వీళ్ళు అనేది ఏంది, లేదు లేదు ఉద్యమకారుల తరపు నుంచి తీసుకోలేదు, మేము ఎలక్షన్లో మిత్రపక్షం కలిసాం కాబట్టి మా పార్టీ తరపు నుంచి పోస్టులు వచ్చినాయి కాబట్టి ఉద్యమకారుల తరపు నుంచి రాలేదు. ఇది క్లారిటీగా వినండి, మీరు కన్ఫ్యూజ్ కావద్దు. దీంట్లో కన్ఫ్యూజ్ అయ్యి మనకు కన్ఫ్యూజ్ చేసి గందరగోళం సృష్టించి అసలు ఏం చేయాలనుకున్నారు, మాకే క్లారిటీ లేదు. ఇక్కడ ఎవరు నాయకత్వం వహిస్తారు? ఇప్పుడు మీరంటారు ఉద్యమకారుల తరపు నుంచి మేము పదవులు తీసుకోలేదు, మా పార్టీ మిత్రపక్షం ఉంది కాబట్టి తీసుకున్నాం, మాకు ఉద్యమకారుల సంబంధం లేదని మీరంటారు. కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, మీరంతా లేదు లేదు మీ తరపు నుంచి అక్కడ మురళి గారికి ఇచ్చాము, కోదండరాంకి ఇచ్చాము, విశ్వేశ్వరరావుకి ఇచ్చాము, ఇద్దరు మీ ఉద్యమకారుల తరపు నుంచి ఇచ్చాం కాబట్టి వాళ్ళు ఉన్నారు మాట్లాడి, కానీ వాళ్ళు అంటున్నారు. మళ్ళీ ఎక్కడ మమ్మల్ని అడిగేవాడు ఎవడు? ఇది క్లారిటీ కావాలి, చాలా క్లియర్ క్లారిటీ కావాలి. చర్చల కన్నా వెళ్తే కంపల్సరీ ఇది అడుగుతాం. నేనైతే అడుగుతా, ఎవరు ఉద్యమకారులకు మీరు న్యాయం చేశామని మీరు అంటున్నారు, కాదని వీళ్ళంటారు, ఎవరు మరి ఎవరికి ఇచ్చారు? మేము ఏమన్నా పిచ్చిలా అనుకున్నారా ఏమన్నా? తెలంగాణ ఉద్యమంలో మేము ఇట్లా అంగులు చించుకొని అని వదిలిన వాళ్ళు కాదు, బ్యాక్ సైడ్లో ఉండి లెఫ్టిస్ట్ నుంచి ఏ విధంగా పని చేయాలని పని చేసిన వాళ్ళు మాకు తెలుసు. ఎవరు పంతగడ ఉందో మేము ఎత్తుకడ మాకు తెలుసు. పసిగట్టే దాంట్లో నెంబర్ 1 ఉంటాం. రేపు రాబోయే రోజుల్లో ఇది ఏం జరగబోతుందో మనం పసిగడతాం. మహాత్మా గాంధీ చేసే కుట్రకు అంబేద్కర్ ఒకరోజు ముందే పసిగట్టే వాళ్ళు. ఇక్కడ అందరు పసిగట్టే వాళ్ళే. వీళ్ళ మేధావులు పుట్టుకొచ్చిన వాళ్ళే, వాళ్ళే ఇక్కడ నుంచి రాలా. వాళ్ళ అడవి జనాల్లో కింద గ్రాస్రూట్లో పనిచేసి వచ్చిన వాళ్ళు ఎన్ని మేధావులు ఉంటారు. వాళ్ళకి ఒకరొకరు కూర్చోబెడితే వాళ్ళు చీఫ్ మినిస్టర్ కాదు ప్రైమ్ మినిస్టర్ నడిపిస్తారు వాళ్ళు. అంత మేధావులు. ఏమంటే వాళ్ళతో డబ్బులు లేవు, మీతో డబ్బులు లేవు, పదవులు తీసుకున్నారు అంతే. వీళ్ళతో మేధావులు కాదు, మేధావులు లేనని అనుకుంటారు వాళ్ళు, మనకు పిచ్చోళ్ళు అనుకుంటారు. ఒకరొకరిని పిలిస్తే వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ నడుపుతారు. అంత మేధావులు ఉన్నారు మన దగ్గర. వాళ్ళు రాయడం వచ్చు, మాట్లాడడం వచ్చు, మేధావులు. ఏంది మనం ఒక ఏదో విషయంలో మనం వెనకబడిపోతున్నాం. సో మనం ఇది క్లారిటీగా నేనేమంటున్నా, ఏ మీటింగ్ అయినా జరగండి. ఈరోజు రవీంద్ర భారతిలో సన్మానం జరుగుతుందని నాకు ఫోన్ చేశారు. మేము రోజు అనేది అదే. మొన్న కూడా సార్ చెప్పాను, సార్ ఇదేదో కమిటీ వేయండి, ఎంతమంది వస్తే అంతమంది వేయండి సార్, కమిటీ వేయండి. ఎందుకంటే సార్ వెళ్ళారు, కొంత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. సరే వాళ్ళు ప్రభుత్వంతో మనతో ఎవరు లేరు, అందరికీ ఇది ఉంది సార్. మన అందరికీ ఎవరు ప్రభుత్వంతో మాట్లాడే శక్తి లేదు. ఎటువంటి మచ్చ లేని వ్యక్తి ఒక జస్టిస్ గారు ఉన్నారు. సో ఇప్పుడు అందరూ జస్టిస్ గారు అంటే కొంచెం రెస్పెక్ట్ ఉంది, మనకుంది, వాళ్ళకుంది, అందరి మధ్యలో ఉంది. సార్ ఏమంటారు, నేను ఉద్యమంలో లేను కదా, ఉద్యమం లేవు కాబట్టి మీకు నడపమంటున్నాం. ఉద్యమంలో ఉంటే మేము అడిగే వాళ్ళం కాదు. ఈరోజు మేము కోదండరాం ఎందుకు అడుగుతలేము, చెరుకు సుధాకర్ని ఎందుకు అడుగుతాం, విమలక్కని ఎందుకు అడుగుతలేము అంటే ఉద్యమంలో ఉన్నారు. రేపు ఏమవుతుందంటే వాళ్ళు ఎంబటి పని, ఎందుకంటే మా విషయాలు తీసుకుపోయి అక్కడ చెప్పే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మీరు మా కోసానికి మా బాధలు ఏముందో మీరు తీసుకెళ్ళి అక్కడ చెప్పే వాళ్ళు ఎవరు లేరు. మా శక్తి అక్కడ దాకా పోదు. ఇంకా పోస్ట్పోన్ చేయకండి. సార్ నేను ఏం చెప్తున్నా అంటే జస్టిస్ గారు కాబట్టి ఈ కోర్టులో ఉంటుంది, ఇది కరెక్ట్ కాలేదు కాబట్టి మళ్ళీ వాయిదా వేయడం అనేది మన ఈ మీటింగ్ కూడా అట్లే అవుతుంది. నిన్న రాత్రి మేము జోక్ వేసుకున్నాం, ఎందుకు ఈ వాయిదా పడుతున్నాయి, ఏ మీటింగ్ అయినా మళ్ళీ మీటింగ్ మళ్ళీ మీటింగ్ మళ్ళీ మీటింగ్ జరుగుతుంది ఏంది అంటే, మనం అనుకున్నాం చంద్రకుమార్ సార్ని అంటే జోక్ వేసుకున్నాం, అరే సార్ జడ్జి కదా, సో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చే వరకు సారు అందరినీ సంతోషపరచాలి కాబట్టి అప్పటి వరకు వాయిదా వేస్తూనే ఉంటారు అని చెప్పేసి నవ్వుకుంటాం. నిజంగా అదే అనుకున్నాం మేము రాత్రి. నా పేరు ఎందుకులే, మన మిత్రుడే, మేము నలుగురు మాట్లాడుకుంటే సారు ఉన్నారు కోర్టులో వాయిదా వాయిదా పడినట్టే పడుతుంది. సో సారు కూడా అంటే ఓహో ఆ సంఘం కలుపుకుంటే ఇబ్బంది పడుతుందేమో వీళ్ళ అంటే అన్ని ఆధారాలు సేకరించి పక్కా జడ్జిమెంట్ ఇచ్చే వ్యక్తి కాబట్టి సారు అందుకోసం వాయిదా పడుతుంది. కానీ వాయిదా ఎక్కడ మంచిది సార్, ఒకటి ఇప్పుడు అప్పటిలాగా లేదు. ఎందుకంటే వాయిదా వేయడం ఇప్పుడు ఇందాక చెప్పారన్న చాలా ఇబ్బంది పడ్డాం నిజంగా చాలా. ఈరోజు తెలంగాణ ఉద్యమం నమ్ముకున్నందుకు, తెలంగాణ ఉద్యమంలో వచ్చినందుకు నా ఉద్యోగం కోల్పోయాను. కేసీఆర్కు చందాలు ఇచ్చినందుకు మా ఉద్యోగాలు కోల్పోయాము ఆ రోజు. ఫస్ట్ 2000లో గద్దరన్న వాసవి కోఆపరేటివ్ బ్యాంక్ ఇచ్చి మీరు అందరు ఇవ్వాలి లేకుంటే మీ ఉద్యోగంలో వస్తుందంటే, మేము ఎప్పుడైతే కేసీఆర్ ఉద్యమానికి 2000 సంవత్సరంలో మొదటి చెక్కు మేము ఇచ్చాం, ఇచ్చినందుకు మా ఉద్యోగాలు తొలగించారు రాజశేఖర రెడ్డి. ఆ కేసు సారే చూశారు, 20-15 సంవత్సరాలు సారే చేశారు. లాస్ట్కు మా ఫ్యామిలీలో మొత్తం నలుగురు చనిపోయారు. మా వాసవి బ్యాంక్ ఎంప్లాయీస్లో నడపలేక బతకలేక చనిపోయారు. లాస్ట్ నేను కూడా ఒకరోజు వెళ్ళిపోయేటోనే. ఆ రోజు సార్ కన్నా హైకోర్టులో జడ్జిమెంట్ ఇచ్చి ఇంత అంత రిలీఫ్ అమౌంట్ ఇవ్వండి అని ఆ రోజు 15,000 ఇవ్వకపోతే నేను ఇక్కడ ఉండేటాను కాదు, ఎక్కడో బాంబేలో ఎక్కడ ఉంటున్నాం. ఎందుకంటే మాకు తెలుసు ఆ విషయం చెప్పుకోలేము. కానీ ఆ రోజు మా పరిస్థితి ఎందుకు, ఈరోజు మీకు ఉద్యమాన్ని లేకపోతే ఎట్లా? ఆ రోజు మేము అమ్ముడపోయింటే ఇదే కిరణ్ కుమార్ రెడ్డి చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు కేసీ ఏది చార్మినార్ నుండి అసెంబ్లీ వరకు ఒక ర్యాలీ తీయండి, మీకు 3 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పారు. మన వాళ్ళు కొంతమంది ఇనాయత్ అలీ బాగ్రీ కూడా ఉన్నారు దాంట్లో, పేరు చెప్పాలి తెలియాలి. కాబట్టి దీంట్లో అమ్ముడబోని వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, అమ్ముడబోయిన వాళ్ళందరూ పదవులు తీసుకున్నారు. సో రెండు వర్గాలు ఉన్నాయి దీంట్లో. ఎటువంటి ఉద్యమం చేయకుండా ముందుకు వచ్చి చేసుకున్న పదవులందరూ అక్కడ పొందారు. నిజాయితీగా పదవులు ఉద్యమం చేశాం కాబట్టి మాకు ఎప్పుడో ఒకసారి న్యాయం జరుగుతుంది అనే వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. రెండు వర్గాలు ఉన్నాయి. మీరు అటు ఉంటారా ఇటు ఉంటారా తెలుసుకోండి. మీరు ఇటు ఉంటేనేమో ఒక రకం ఉంటుంది. నేను అనేది అంటే రేపు పంచాయతీ ఎలక్షన్ వచ్చింది, దానికంటే ముందే కార్యాచరణ ప్రకటించండి. ఇక మీటింగ్లు వద్దు, ఆ మీటింగ్ ఈ మీటింగ్ పెట్టి రెండు కలిపి అందరి పిలవండి, అన్ని సంఘాలు పెట్టి ఒకటే మీటింగ్ ఏర్పాటు చేయండి. చేసి మనము కార్యాచరణ సర్పంచ్ ఎలక్షన్ ముందుగానే మనం ప్రకటిస్తే ఆయన లొంగి మన తోనికి వస్తారు. రాలేదంటే మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ పోతే మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్ అంటే మళ్ళీ 3 ఏళ్ళు అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మన కొంతమంది మనం అమ్ముడబోతాం, మన దాంట్లో కొంత 5 మందికి ఏదో ఇస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ వెళ్ళిపోతాం, మళ్ళీ న్యాయం జరగదు. కాబట్టి దీని కార్యాచరణ ఇంతతో పులి స్టాప్ పెట్టాలి. దీనికి ఈ రోజు కావాలంటే కొంతమంది కమిటీ చేయండి, ఇంకా కొంత వాళ్ళు తీసుకోండి, చేసి 1-2 రోజుల్లో ఈ కార్యాచరణ కంప్లీట్ చేస్తారని మీకు అందరికీ చేతులెత్తి దండం పెడుతూ నమస్కరిస్తాను. ధన్యవాదాలు.